ఏమని
ఎలక్షన్ అయిపోతేనే డబ్బులు నాకు ఇస్తాను, నాకు డబ్బులు అవసరం ఉన్నాయి, ఒక 10 లక్షలు డబ్బులు ఇవ్వన్నాడు. నేను 5,65,000 డబ్బులు నా అకౌంట్ కాడ ఇచ్చేసినాను.
సో అప్పుగా తీసుకున్నాడు.
అప్పుగా తీసుకున్నాడు.
బాండ్ ఏమైనా ఉందా?
ఆయనే మాకు ఎవిడెన్స్, ఆయనే ఎవిడెన్స్. 30,000 ఒకటి ఫోన్పే ఒకటి, 45,000 ఒకటి ఫోన్పే కొట్టినాను. ఆయన ఎవరు కొట్టాడు వాళ్ళు కొట్టినాను. ఆ డబ్బులు ఆ ఎవిడెన్స్ నా కాడ ఉన్నాయి.
ఫోన్పే స్క్రీన్ షాట్ ఉన్నాయి నీ దగ్గర?
ఉన్నాయి, స్క్రీన్ షాట్ ఉన్నాయి. ఆయన నాకు డబ్బులు ఇవ్వచ్చే వరకు, నేను న్యాయం చేసే వరకు ఇక్కడే కూర్చుంటా, ఎక్కడ వెళ్ళను.
నోటి మాట మీద ఇచ్చినావు.
ఆ నోటి మాట మాట నిలబడి నేను ఇచ్చేసినాను.
ఉండు ఉండు మామ, కొంచెం మాట్లాడండి కొంచెం.
ఆయన డబ్బు ఇచ్చే వరకు నేను ఎక్కడికి పోను, ఇక్కడే ఉంటాను. ఆయన నేను ఇటు వచ్చి కూర్చుంటే అడిచి నిలబడితే వీళ్ళు సెక్రటరీ గారు పంపించారు. సెక్రటరీ గారు పంపించి బయటకు పోని చెప్పి బెదిరిస్తున్నారు. ఇంటికాడికి వస్తే అదే మాట మాట్లాడి నా డబ్బులు నాకు ఇస్తామా, మీరు వద్దు అల్లరి చేయొద్దు అని చెప్పి అనొచ్చు కదా. అల్లేదు, నేను అల్లరికి చేయలేదు, నేను సైలెంట్గా వచ్చి నిలబడిన అంతే. డబ్బులు ఇవ్వాలమ్మా అందుకే వచ్చినమ్మా అని చెప్పి అన్నాను. వాళ్ళు నన్ను బెదిరించి కానీ వాళ్ళ చక్కెర వాళ్ళని బెదిరించిన వాళ్ళు నన్ను బయటకు వండి బయటకు బెదిరిస్తున్నాడు. నేను డబ్బులు అడిగి వచ్చాను, నేను ఎవరికి ఏం చేయలేదన్నా, అన్నయ్య కూడా ఎవరికి చేయలేదు. డబ్బులు అడిగి వచ్చినా డబ్బులు ఇచ్చి తీసుకుపోతాను, నేను డబ్బులు ఇచ్చినాను. నేను తెచ్చిన కాడ వాళ్ళకి సమాధానం చెప్పాలి కాబట్టి నుంచి కూర్చున్నాడు. అది నేను ఈరోజు ఆయనకు అడగబట్టి చాలా రోజులు అయింది, నెల రోజులు అడగబట్టి నేను ఆయన 3 లక్షలు తీసుకోమని చెప్పాడు. 3 లక్షలు వద్దు నాకు, మొత్తం అమౌంట్ కావాలని చెప్పి కూర్చున్నా.
మీ దీనికి సంబంధించి కంప్లైంట్ ఏమైనా ఇచ్చారా ఇంత?
అదే పాపను పిలుచుకొని రా.
ఎవరిదైనా డబ్బులేనా, ఎవరిదైనా డబ్బులే.
అవునా, నువ్వు నేను కట్టే నాకు ఇప్పుడు నువ్వు అది కాదు, నువ్వు నాకు ఇచ్చిన అంటున్నావు కదా, నువ్వు ప్రూఫ్ తీసుకొని రా. నేను ఇచ్చేట్టు కూడా నాకు వెనక్కి ఇప్పిస్తావు అంటే ఇప్పిద్దు, దా నువ్వు రా.
నువ్వు భార్య ఇద్దరు పిల్లలు అండి, గోధుమ పెద్ద ప్రమాణం చేద్దాం.
నేను కూడా పెట్టినా
నేను ఇచ్చిన నీకు, నువ్వు రా నా ప్రమాదిద్దా నాన్న, ఇడిచి పెడతా నేను అన్న.
అది అన్నా, అవన్నీ వద్దు అన్నా. అన్నా బాలన్నా,
గోవింద పెద్ద పవర్ఫుల్ 3 నెలలు టైం అంతే. నేను ఊరికే మాట అంటే వాళ్ళు చచ్చిపోయారు చాలా మంది.
అన్నా బాలన్నా,
నువ్వు వచ్చి ప్రమాణం చేస్తున్నా, నేను ప్రమాణం చేస్తా, మాట చెప్తాడు.
బాలన్నా అన్నా, నేను అవన్నీ వద్దు బాలన్నా.
నేను నా పిల్లం పిల్లలు మొత్తం వస్తా
నువ్వు నా కాడికి ఎన్నిసార్లు వచ్చినావు, టికెట్ కోసం ఏం మాట్లాడినావు, ఆ హుస్సేన్ బాస్ ఎప్పుడు వస్తాడు వద్దన్నా అన్నా, అవన్నీ వద్దన్నా.
అన్న. ఖర్చు పెట్టుకో నువ్వు అన్న, నువ్వేం మాట్లాడినావు అన్న, ఖర్చు పెట్టుకో, ఎవరు రారు, ఎవరు వచ్చి డబ్బులు నీకు ఇస్తాను, నీ డబ్బులు నీకు ఇప్పిస్తా బాలు.
నా బుద్ధి కమ్మి ఒక విషయం నేను చెప్పేదానికి నువ్వన్నీ మాటలు మాట్లాడద్దు బాలన్నా.
ఎవరైనా పెద్దలు అన్న, నాన్న నేను చెప్పే ఒకసారి విను, నేను తప్పు ఉంటే చెప్తే కొట్టు అన్న, తలదించుకుంటా.
అవన్నీ వద్దన్నా. నువ్వు రేపురా, నువ్వు రేపురా, నువ్వు రేపురా, నువ్వు ఎన్ని మాట్లాడద్దు.
నువ్వేమన్నా ఆ రోజు ఏమన్నా ఖర్చు పెట్టుకో బాలు, నీకు ఎవరికి టికెట్ ఎవరికి ఏమో ఖర్చు పెట్టి నీకు ఇస్తాను.
నీకు
నావు టికెట్ వరకు నువ్వు సాధించి ఇచ్చినావు, ఖర్చు పెట్టేందుకు మా టికెట్ ఇచ్చినావు.
అరే నేను చెప్పేదానికి నయ్యాను, నీకు అవన్నీ వద్దాయి.
పార్టీ పని చూపిస్తా బాలు, 10,000 10 లక్షలు ఇవ్వాలి వాళ్ళకు, అందరికి ఇవ్వాలంటే ఇచ్చాను నేను.
నాకు ఎవడు చెప్పలేదు ఆ మాట, నాకే రాకుండా నీకెందుకు ఇస్తారు పార్టీ ఫండ్? అవన్నీ కాదు, తర్వాత కాదు, నువ్వు పొద్దున రా.
నాకు చెప్పాలి, నాకు ఆ మాట చెప్పాలి కదా నా నువ్వు.
అవన్నీ వద్దాయా. నువ్వు హుస్సేన్ భాష ఉన్నాడు, అరో అందరు ఉన్నారు, నువ్వు కూడా రా.
ఎవ్వలేరు నా నందకోట ఇప్పుడు నందకోట అతనికి వచ్చింది కదా, ఆయనకు వచ్చింది, పాండ్యం ఆయనకు వచ్చింది.
అవన్నీ వద్దు నా. నువ్వన్నీ మాటలు మాట్లాడు. నందికోటరు మనిషి నా మనిషి కాదు, నా మనిషి కాదు, నేను జరిపిలే.
ఇంకా ఇప్పుడు నేను ఇప్పుడు ఎవరు కావాలంటే జిల్లాలో వచ్చింది కదా ఆల్రెడీ.
అవన్నీ వద్దు, నువ్వు అనవసరం విషయాలు నువ్వు అవన్నీ.
నువ్వు అవన్నీ అనవసరం విషయాలు. నువ్వు పొద్దున్న నువ్వు రా పార్టీ, నువ్వు ఇంటికాడికి వస్తావా రా, ఇంటికాడ రా పొద్దున్నే.
ఎక్కడికైనా వస్తా నేను, ఎక్కడికైనా వస్తా.
నేను నీతో చాలా మాట్లాడింది. నీకు నేను హెల్ప్ చేసేందుకు ఈ రోజు నువ్వు నన్ను ఎంత మాట్లాడుతున్నావో ఆ దేవుడు ఉన్నాడు చూస్తాడు.
ఏముందన్నా, మేము ఖర్చు పెట్టుకున్నా, మేము బంగారం మేము ఖర్చు పెట్టుకున్నాము, ఇల్లు ఖర్చు పెట్టుకున్నాము.
అరే మేము కూడా అమ్ముకున్నామయ్యా, మేము 5 ఏళ్ళ నుంచి 5 కోట్లు పెట్టుకున్నామయ్యా, నువ్వు ఇస్తావా నాకు?
నువ్వు ఆ మాట చెప్పుకుని రాకపో. నేను అసలు నేను పార్టీలకి రా అన్నా. నీ మాటలు నమ్మి నచ్చిన నా వాసన అయ్యప్ప సంతోడు, నా పిల్ల పిల్లతో, నా గోవిందన పెద్దమ్మతో నన్ను ఏం చెప్పినావు?
అరే అంటే నువ్వు పార్టీ ఫండ్ కోసం వచ్చావా నువ్వు పార్టీలోకి?
ఖర్చు పెట్టుకుని టికెట్ ఇస్తానని చెప్పి ఖర్చు పెట్టుకుని టికెట్ ఇచ్చినావు.
ఏ నువ్వు తప్పు మాటలు మాట్లాడద్దు, నువ్వు ఆ మాటలు ఎప్పుడు కూడా నువ్వు చాలా తప్పు మాటలు మాట్లాడుతున్నావు.
అయ్యప్ప స్వామితోడు, అయ్యప్ప స్వామితోడు, నా గోవిందన పెద్దమ్మతోడు, వినాయక మీద కానపాకి వినాయక ప్రమాణం చెప్తున్నా. పవర్ఫుల్ దేవుడు ఆయన, పవర్ఫుల్ దేవుడు నా.
తిక్కనా నీకేమన్నా? నీకు అనవసరం మాటలు మాడుతున్నావు నువ్వు దేశానికి.
నేను మాట తప్పని కట్టు చెప్పు, గట్టి మాడుతున్నాను.
ఏ నీకా అంటే నీలాంటి వాళ్ళు 100 మంది లేరా పార్టీ కోసం వచ్చిన వాళ్ళు? నువ్వే వాడు బీవీ సుబ్బారెడ్డి ఇంకెవరో వాడు శ్రీరామ్ గారు వచ్చే వాళ్ళు అందరిని కాదని అన్నా నాకు పరువు పోతా నా పార్టీలో, నువ్వు నన్ను
వాళ్ళు నువ్వు అన్నా, వాడిని పెట్టింది ఎవరో తెలుసు, వాడి ఫోటో కలిపి పెట్టింది తెలుసు, వాడు ఎందుకు పెట్టినా తెలుసు.
పిలుచుకరా. నువ్వు ఆ మాట మాట్లాడినావు కదా, నువ్వు ఆ మాట మాట్లాడినావు కదా, ఊళ్ళో అందరిని పిలుచుకరా. నీకు మెట్టుతో కొడతావు వాడిని నిన్ను ఎవడో నాకు చెప్తున్నా నేను.
అన్నా నాది 5 లక్షలు, నీకు నేను నీకు ఎక్కువ అమౌంట్ 5 లక్షల అన్నా, నీకు టోటల్ అమౌంట్ ఇచ్చి 5,65,000 ఇచ్చింది.
తమాషా పడుతున్నావు, తమాషా పడినా కానీ నేను నీకోసం నీకు హెల్ప్ చేసేందుకు నేను తిక్కనావుడికి అవుతాను సాటికులోని. ఏ నీ మంచిను లౌడ డబ్బులు ఏమైనా డబ్బుల గురించి కాదు, నువ్వు ఇయ్యకుండా ఇవ్వకపోయా కానీ నువ్వు నేను పెట్టే డబ్బులు ఇవ్వకుండా నాకు బాధ లేదు, కానీ ఇట్ట మాటలు మాట్లాడద్దు, తప్పది, చాలా తప్పు.
పార్టీ పని ఇప్పించంటే ఇప్పించి ఇచ్చిన నేను, అంతేనే అన్న. నువ్వు ఎవరు నాకే డబ్బులు ఇవ్వలే. గోవిందన పెద్దమ్మ తోడు, అయ్యప్ప స్వామి తోడు, నాకు రూపాయి ఇవ్వలే నువ్వు.
ఈ రాష్ట్రంలో ఎవరికైనా వచ్చి
నేను ఇచ్చిన నీకు 5,65,000 ఇచ్చిన, 5,65,000 వర్జం నీకు ఇచ్చింది.
అరే నేను 10 లక్షలు ఇచ్చాను, నువ్వు రా పొద్దున్న రా, నువ్వు రా మాట్లాడదా.
నేను ఖర్చు పెట్టి లెక్క అడగలే నిన్ను, ఖర్చు పెట్టి లెక్క అడగలే. ఖర్చు పెట్టేందుకు నాకు టికెట్ ఇచ్చిన.
అరే నువ్వు నేను పెట్టే ఖర్చు నువ్వు ఇచ్చిరా, నేను పెట్టేటివి నువ్వు రా.
మనసుతో నేను మనసుతో నేనా కడప తోలుతుంది, విజయవాడ తోలుతుంది, అనంతపురం తోలుతుంది, నీకోసమే, నా కోసం.
ఎవరు తోలేవు? నా కోసం తోలేవు నువ్వు?
ఆ బ్యానర్ ఫోటో కూడా నీదే ఉంది.
అరే మంచి తోలేను నా కోసం తోలేవు నువ్వు? నాకు అర్థం కాలే.
నా పాంప్లెట్స్ మీద ఫోటో కూడా నీదే ఉంది, నా ఫోటో లేదు.
ఓరే నేను నాకు అర్థం కాలే, నువ్వు ఎవరి కోసం తోలేవు?
అన్నీ నీవే ఉన్నాయి. బండి మీద కూడా నీ బ్యానర్లు పెట్టి తిప్పినా నేను.
పోయి అడుగు, పోయి అడుగు.
ఆఫీస్ కూడా నీ ఫోటో ఉంది.
వాడు తిడితే అదే మేము అన్నా, అంటే నువ్వు తిడితే మేము అన్నా, అంటే నువ్వు ఎమ్మెల్యే పోటీ చేయలేదా?
నందు కూడా అన్నా ఎమ్మెల్యే ఖర్చు అన్నా, ఖర్చు అన్న మచ్చులు టికెట్లు అన్నా.
నవ్వుతారు నాయన, ఎవరైనా మాటలు చెప్తే నవ్వుతారు నాయన, సిగ్గుపోతుంది ఎవరైనా చెప్పేవాడి దగ్గరనా
మన సమాజ పార్టీ కూడా 2 లక్షలు 2 లక్షలు పార్టీ పని ఇచ్చిందన్నా. ఎందుకు నవ్వుతారు నా? ఎందుకు నవ్వుతారు?
సిగ్గుపోతా. నువ్వు సమాజ్వాదీ పార్టీ లౌడల పార్టీ ఊరికే నవ్వుతా, నువ్వు నవ్వుతారు ఎవరన్నా?
ఎందుకు నవ్వుతారు నా? ఎందుకు నవ్వుతారు నా? ఎందుకు నవ్వుతారు చెప్పు.
ఇట్లా ఎవరికైనా చెప్పుకుని సిగ్గుపోతుంది ఊరికే.
నిజం మాట్లాడుకుని తప్పే ఉంది, తప్పే ఉంది. నిజం మాట్లాడుకుని తప్పే ఉంది.
నువ్వు పొద్దున్న రా, నువ్వు రా, నువ్వు రా, నువ్వు ఎన్నొద్దు, పొద్దున్న రా, నువ్వు రా.
కంపల్సరీ సార్. నేను నాకేం భయం? నేను ఇప్పుడు నేను ఇచ్చిన కూడా అడుగుతున్నా నేను.
వారిని భయం ఎవరు చెప్పాడు? పొద్దున్న రా స్వామి నువ్వు.
మళ్ళీ నాకేం భయము? నేను తప్పు చేయనప్పుడు నాకేం భయం ఉంటే? నేను ఎప్పుడు నేను పిల్లప్పుడు తప్పు చేయలేను.
వారిని పొద్దున
నువ్వు నేర్పించిన నేను ఫస్ట్ అంటాను నేను.
వారిని మంచి పాపన్నను సంజీవను ఎవరెవరు ఉన్నారో అరు అందరు ఉన్నారు కదా.
అన్నా నువ్వు ఎవరితో ఏ మాట అని తెలుసు.
నువ్వు నేను నిన్ను ఎప్పుడన్నా నీ ఇంటికాడికి కానీ
ఎవరుందని నేను పని చేస్తే నన్ను తిడుతున్నావు అంటే నాకు అర్థమైంది. ఇంకా ఎరా ఇంత నా ఇంత పార్టీ అంటే పార్టీ పార్టీ అంటే ఇదేనని.
నేను ఎప్పుడు నిన్ను తిట్టలే, నేను నిన్ను ఎప్పుడు తిట్టలే. నువ్వు ఈ రోజు నువ్వు ఏదో తప్పుడు మాటలు మాడుతున్నావు చూడు, నాకు అది నచ్చలే.
తప్పుడు మాట నేను మాట భూపాల్ దాన్ని ఏమంటా 10 లక్షలు చేసి నాకు యారే 10 లక్షలు ఇచ్చావన్నా కొంచెం పెద్ద ప్రమాదిద్దాం బా.
నీకోసం నేను
నా పిల్ల మీకు వస్తాను, నేను వస్తాను రా.
నా ప్రాణం నీ మనిషిను నీ పరువు పోతా అని చెప్పి నాకు నేను ఎంతో గొడవ నీకు టికెట్ ఇప్పిస్తే ఈరోజు నువ్వు ఎన్ని మాటలు మాడుతున్నావు చూడు.
నాకు ఇచ్చినావు నువ్వు మళ్ళా. నేను నేను నీకు నేను ఇచ్చాను, నేను ఇచ్చాను, నేను తప్పుడు మాట అన్నా. అన్న పోయినసారి కూడా టికెట్ ఇప్పించిన అందరికీ నా వాళ్ళకు అన్న.
ఎవరో బీవీ సుబ్బారావు నా ముఖమే తెలియదు వానికి.
పోయినసారి ఒక మంచి తోళ్ళ 10 లక్షలు ఇప్పించాను. ఇదే సాగ అందరికీ ఇప్పించావు జిల్లాలో. నువ్వు 15 లక్షలు నేను ఇప్పించాను, నువ్వు అందరికీ ఇప్పించినావు.
ఓరని అమ్మ పోయిన సార్ రఘురాడు సార్ స్వామి నేను పండిపించాను, నావేం చేస్తావు? తిక్కఫూకొని ఏమన్నా నవ్వుతారు ఎవరని చెప్తే ఈ మాటే తిక్కొని వేను నువ్వు సాటిక్కులోనే అంతమైన అర్థం చేసుకోలేవు నువ్వు మెంటలా నీకేమన్నా?
అన్న పోయినసారి డీసీ అధ్యక్షుడు నువ్వే కదన్నా?
ఏ మెంటల్ నీకైనా నీకు అసలు మైండ్ పనిచేస్తుందా లేదా? రాష్ట్రంలో ఎవరికన్నా వచ్చింటే అన్న ఫలానా వచ్చింది నాన్న మనకి ఎందుకు ఫీల్ అన్నాను, నాకు గొడవడు తిక్కొని ఏమన్నా నీ కోసం టికెట్ కోసం అంత కొట్లాడి చేసినవాడిని ఎవడో చెప్పిన మాట టికెట్ రానోళ్ళు మాటలు వింటావు ఎందుకై నువ్వు? నీ కోసం నేను కొట్లాడి నేను పిఎల్తో ఏం మాట్లాడినా నాకు తెలుసు. నీ బీఫామ్ అయిపోతే గంటలు తెప్పించిన నా నుంచి ఎన్ని ఇబ్బందులు అంటావు నేను. అది కూడా తెలివి లేకుండా ఎవడో టికెట్ రానోళ్ళు నీ గురించి మాట్లాడితే నువ్వు వాళ్ళు నమ్ముతావా? తిక్కొనివా?
ఇప్పుడు మాకేం చేయలే కదనా నష్టం.
ఏం తిక్కొని స్వామి నువ్వు?
ఇప్పుడు మేము మా మా బతుకు మేము ఎంత ఇబ్బంది పెడితే మమ్మల్ని అన్నా ఇంత ఖర్చు పెట్టించిన నువ్వు చేస్తున్నావు అన్నా, మాకు ఇంత ఖర్చు పెట్టి నమ్ముకొని మేము వచ్చినందుకు మాకేంటి?
సాటి కులస్తులు ఇట్లా మాడతావు. సరే నన్ను రా, నేను పెట్టించాను నీకు నవ్వబట్టి నువ్వు ఎమ్మెల్యే పోటీ చేయాలి నువ్వు ఉన్నావో అవన్నీ పొద్దున మాడదాము.
నువ్వు పిలిచింటి వచ్చినా అన్నా, నువ్వు పిలిచింటి వచ్చినా
ఏ నాకేం పని సార్ నిన్ను పిలిచానికి?
నువ్వు ఖర్చు పెట్టుకో, ఎవరైనా పెద్దోళ్ళు వస్తే వాళ్ళతో ఇప్పిస్తా అన్నావు.
ఏం నాకేం లేకనా ఏమన్నా? నువ్వు పొద్దున రా, నువ్వు రా. ఇదే మాట నువ్వు పొద్దున నువ్వు సంజీవ్ గాని మన వాళ్ళని పిలుచుకొని రా, ఎవరన్నా హుస్సేన్ బాషా అందరం రా.
నువ్వు సంజీవ్ నడిచినావు, హుసేన్ భాష నడిచినావు అన్నా.
నువ్వు మాటలు మాట్లాడితే నువ్వు ఒప్పుకోను.
సంజీవ్
ఎవరికన్నా ఫోన్ చేసి మాట్లాడి ఇళ్ళ కాడికి వచ్చి 12 వరకు కూర్చొని మళ్ళీ అందరు
నాకు వద్దురా స్వామి నాయన, నాకు వద్దురా, నీకంటే నేను చచ్చిపోతానా, నా పరువు పోతానా, నా టికెట్ పోతుంది, నేను సాటి కులస్తున్నా నేను.
అక్క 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 నేను చెప్పాను ఫస్ట్ నేను నా వ్యాపారం చేసుకున్నంటే అక్క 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 మా వ్యాపారం మేము చేసుకుందాం అక్క, మా వ్యాపారం మేము చేసుకుందాము, ఎందుకు పిలిచినాడు నేను అడుగు,
ఇళ్ళ కాడికి వచ్చి 12 వరకు కూర్చొని పోతే
అరే నాకే అంటే పంగ
ఆ మాట అడుగు అక్క. నువ్వు మమ్మల్ని ఎందుకు అంటున్నావు నువ్వు? నీ ఇప్పుడు నువ్వు వ్యాపారం చేసుకుంటే నువ్వు అన్న నువ్వు ఖర్చు పెట్టుకోనా, నీ డబ్బులు నీకు ఇప్పిస్తారు, పెద్ద పెద్ద పెద్దలు వచ్చి వాళ్ళు డబ్బులు ఇప్పిస్తానా, లేకుంటే పాట పని ఇప్పిస్తానా, నువ్వు ఇంత ఖర్చు పెట్టినా ఇంత 10 లక్షలు ఇన్నా నీకు 20 లక్షలు 40 లక్షలు ఇప్పిస్తాను అక్క. నువ్వు ఆ మాట అడుగు, ఆయన అడుగు అక్క. మా మాట ఎట్లా నువ్వు?
నేనా?
మా వ్యాపారం మేము వ్యాపారం చేసుకున్నాక ఇల్లు ఎందుకు అమ్ముకుంటాం అక్క మేము?
ఏ
మా పుస్తకాలు ఎందుకు బ్యాంకులో పెడతాము
రూపాయి రాదని.
నాతో
అక్క? చెప్పాడు అయ్యప్ప స్వామి అక్క, కానిపాక మీద ప్రమాణం చెప్తాను అక్క అన్నాడు. అన్నమాట అన్నాడు అడుగు.
ఏ నువ్వు ఆయన ఫోన్లో వద్దు, పొద్దున రా.
నేను పొద్దున ఇంటికాడికి రా.
వచ్చాక ఎందుకంటే ఇప్పుడు డబ్బులు ఇచ్చినా కూడా అడుగుతాను నేను, తప్పే ఉంది అక్క, ఆయన ఇప్పిస్తాడు, పాటి పని ఇప్పిస్తాడు, 10 లక్షలు అయినా వాళ్ళకందరూ ఇవాళ ఇప్పిస్తాడు.
ఎవరికి ఇచ్చా? నేను ఇచ్చిన నీకు ఈ పాంప్లెట్లకు నీ బ్యానర్లకు నేను ఇచ్చిన 10 లక్షలు రా, పొద్దున రా.
ఎవరికి ఇచ్చినా నా ఏడ ఇచ్చా చూపి మొత్తం లెక్క మొత్తం ఫోన్ పేలు కొట్టిన మొత్తం బ్యానర్లకు బాంబర్స్కి మొత్తం ఇచ్చిన నువ్వు అన్నా ఇదే మాట నువ్వు గోవింద ప్రమాణం చేయి అన్నా.
5 కోట్లు ఖర్చు పెట్టా అసలు నువ్వు ఎవరే అసలు నాకు నువ్వు
నువ్వు నాకు ఇచ్చింటే నువ్వు పొద్దుంచి ప్రమాణం చేయి, గోవింద ప్రమాణం చేయి, నేను లెక్కేసి పెడతా. నువ్వు నాకు ఇచ్చింటే
పొద్దున్న ఇంటికాడికి మాట్లాడదాం అంతే.
నేను 5
నువ్వు వచ్చి ప్రమాణం చేయనా? నువ్వు పిల్లలు పిల్లలు నా పిల్లలు పిల్లలు వచ్చా ప్రమాణం చేయనా? కర్మ
అన్నా నా పరువు పోతుంది, పొద్దున రా, నువ్వు రా.
లెక్క తెంగి మళ్ళీ మళ్ళీ మారుతున్నావు ఏందో, మళ్ళీ బిల్లప్ దెంగుతున్నావు ఇక్కడ బిల్లప్ దెంగి కూడా పద్ధతి మాట్లాడి పద్ధతి మాట్లాడుచుకో. మళ్ళీ బిల్లప్ ఒకటి వచ్చే ఒకటి మళ్ళీ నీకు చేతకానప్పుడు ఎందుకు చెప్పాలి రేపు చేతకానప్పుడు మళ్ళీ ఏందో మాట్లాడతావు, మళ్ళీ మాట్లాడా ఇక్కడ పోతే ఇంటి బిందె దెంగుతాను నేను.
మాట్లాడతాం.
ఇంటి బిందె దెంగుతా లెక్క లేకుండా నాకు సొమ్ము కట్టింది ఏమో మళ్ళీ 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 నన్ను పేర్చున్నావు లెక్క బాగిండి లెక్క తీసుకొని.
రా రా అన్నా
ఇంటి బియ్యం వేస్తా చూడు చూడి, మేము మళ్ళీ రావటం చూపించు చూడి పొద్దున.
రా.
వచ్చా చూడి పొద్దున చూడి నా లెక్క గడ్డి సొమ్ము నా ఇంటికాడికి చూస్తా లెక్క తీసుకొని మళ్ళీ పేరుస్తావా మళ్ళీ తాగి అంటావా?
ఓరే నువ్వు నాకు ఇచ్చినావు నేను నీకు
ఏమన్నా పద్ధతి మాట పద్ధతి మాట్లాడుచుకో, ఏమనుకుంటావా ఏమన్నా? నీ ఇంటికి నువ్వు కోటేసి కావచ్చు, అన్ని కోటేశ్వరుని పద్ధతి మాట నేర్చుకో. నేను ఒక జర్నలిస్ట్ పుట్టి పెరిగినా, ఎస్ఆర్పల్లి పుట్టి పెరిగినా నేను వరగిరంటే పడవ కాదు నేను.
రా స్వామి, నువ్వు ఎస్ఎఫ్ఐలో వెలిగిండొచ్చు,
పద్ధతి మాట్లాడుకో. నేను ఒక జర్నలిస్ట్, నేను కూడా జర్నలిస్ట్ పని చేస్తున్నా.
రాజకీయ నాయకుడు అనేవాడు ఇలా మాట్లాడాడు. నువ్వు పొద్దున్న రా.
మళ్ళీ తాగి అంటావు ఏంది? మళ్ళీ పద్ధతి మాట్లాడుకో, పద్ధతి మనం మాట్లాడు. తాగి అంటావు, కొడక గిరికంటావు.
నువ్వు ఇంతకు ముందు ఎట్లా వచ్చినావు?
నేనేం భాగ్య, నేను నువ్వు నా భాగ్య.
నువ్వు పొద్దున్న రా, నువ్వు రా.
వచ్చా వచ్చా, ఎడకోతా లెక్క వసూలు వచ్చా నేను, ఎడకోతా పొద్దున వచ్చా నేను.
8 గంటల కల్లా
ఎస్పీ వచ్చా పొద్దున, ఎస్పీ వచ్చా అని ప్రెస్ మీట్ ఇచ్చా. ఏమంటావు, బెదిరించరా నన్ను ఏమన్నా?
ఏమన్నా పెట్టుకో, నువ్వు ఏమన్నా చేసుకో.
లెక్క వసూలు వేసుకుంటా. నన్ను ఇబ్బంది ఇప్పుడు నాకు లెక్క బాకీ ఉండి నువ్వు లెక్క తీసుకుని మళ్ళీ నన్ను బెదిరించినావు, నన్ను బెదిరించినా కూడా
నిన్ను ఎవరైనా నమ్ముతారు? మొగోని మాదిరి పార్టీ నడిపారా? ఎవరిని కూడా నేను రూపాయి అడగలేదు.
నేను నా లెక్క తీసుకున్నా, లెక్క నాకు పాడిదెంగు రోజు ఉంటే పాడిదెంగు. మళ్ళీ ఎందుకు అబద్ధం మాడుతున్నావు మళ్ళా?
రా, నువ్వు అన్నో నాకు నేను అన్నో పొద్దున్న చెప్తారా? నువ్వు రా.
వచ్చి అడగండి చాలు, నువ్వు నీ సొమ్ము వచ్చుకో, ఒక్కనే వచ్చి చూడి. నీ ఎంతమంది ఒకటి వచ్చు, బలగం మొత్తం వచ్చుకో, ఒక్కరు వచ్చా చూడి.
నాకేం
నా సొమ్ము, నా సొమ్ము, నా సొమ్ము కట్టింది, ఎందుకని చూడొచ్చా నా లెక్క? నువ్వేంది నీ ఎలా ఎంతమంది చూసినా నేను అని బెదిరించే పని కాదు నేను.
నేను ఏ రోజన్నా ఇంటి దగ్గరికి వచ్చానా?
ఇంత పెద్ద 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 రాజకీయం చూసినా, నీలాంటి నీకు ఇలాంటి చూసినా నేను.
మాట్లాడినానా? నువ్వు రా,
నువ్వు నన్ను బెదిరించింది.
నువ్వు పొద్దున్న రా.
వచ్చా ఎందురాను?
నువ్వు ఎవరిని పిలుచుకొస్తావో
నా సొమ్ము కట్టింది, నా సొమ్ము కట్టింది, నా లెక్క నాకు వచ్చా అది.
ఎవరికి ఇచ్చావు రాయా నువ్వు మాట్లాడదాం రా.
నీకే ఎవరికి ఇచ్చా? నీకే ఎన్ని అడుగుతున్నా, ఎందుకు అడుగుతా? వేరే వాళ్ళకి ఇచ్చాను, వేరే వాళ్ళకి అడుగుతా.
రాబా.
నీకు ఇచ్చా నిన్ను అడుగుతాను, నేను ఏమన్నా అడుగుతుంటే నా లెక్క మారుతాం అంతే. నేను పాటి పని చిన్నప్పుడు
నువ్వు ఎంత నువ్వు నాకు కోటి రూపాయలు ఫండ్ వచ్చింది అన్నావు కదా నువ్వు. నన్ను కోటి రూపాయలు ఫండ్ వచ్చింది అన్నావు కదా నువ్వు.
అన్నా, నువ్వు నీ తెలుగు కాదు చూపించున్నా. నాకు ఇప్పుడు మమ్మల్ని బాధ పెట్టింది, బాధపడకు, అదే ముందు చెప్తాను చూడు నేను.
అర్రే నువ్వు రాయా, నువ్వు పొద్దున్న రా, నువ్వు మాట్లాడదాం.
నువ్వు పద్ధతి మాట్లాడి పద్ధతి మార్చి నేను పద్ధతి మారుతా.
నాకు కోటి రూపాయలు ఫండ్ వచ్చింది కదా, నువ్వు కోటి రూపాయలు ఫండ్ వచ్చింది కదా పొద్దున, నాకు వచ్చింది కదా, రా పొద్దున రా.
ఈసారి కాదు, పోయినసారి వచ్చింది, తిరుగుతున్నావు అని చెప్తా నేను.
వారని పోయినసారి వచ్చిందో ఈసారి వచ్చిందో అటు పోయినసారి వచ్చిందో అవన్నీ నీకు అనవసరం. నువ్వు పొద్దున రా, నువ్వు రా. నీ బాధ ఏందో నీ కథ ఏందో
నువ్వు మమ్మల్ని బాధ పెడతావు ఊరికి అనవసరంగా. అన్నా, నిన్ను నమ్ముకొని వచ్చినందుకు మా చెప్తా మేము కొట్టుకాలనా? మా నరసింహ అన్న
చూడు బాలన్న, నువ్వు ఎవరో టికెట్ రానోళ్ళ గురించి నీకు ఎక్కించే వాళ్ళ మాటలు నమ్మినావంటే నువ్వే దెబ్బతినేది.
అన్న, ఇప్పటికే లైఫ్ అంతా నాశనం అయింది పన్నా.
ఆ లంజా కొడుకు ఎవడో నాకు తెలుసు, బిబిత బాయ్ అంటాడు ఎవడో నాకు తెలుసు, ఆ శ్రీరామ్ అంటాడు నాకు ఎవడో తెలుసు.
నిన్ను నమ్ముకొని నా లైఫ్ నష్టమైంది. ఏదో మాకు పార్టీ పని చెప్పించి ఇప్పి లేకుండా మా లెక్క మాకే అంతే.
ఉండాలా? ఎందుకు ఇస్తారా పార్టీ ఫండ్? ఎందుకు తెప్పిస్తారా? పిచ్చానా నీకేమన్నా?
నువ్వు చెప్పినా కాబట్టి లేకుంటే మా డబ్బులు మాకే అంతే.
నువ్వు రా బా, తెప్పిస్తారా బా, పొద్దున్న రా, రా తెప్పిస్తారా.
పొద్దున గ్యారంటీ వచ్చా, కంపల్సరీ వచ్చా.
నీకు పొద్దున్న రా, నువ్వు ఖచ్చితంగా నువ్వు ఏమేమి పెట్టావో అన్నీ తీసుకొని రా, ఖచ్చితంగా పార్టీ ఫండ్ తెప్పిస్తారా.
వచ్చా, గ్యారంటీ వచ్చా. వచ్చా, గ్యారంటీ వచ్చా.